మహా సూర్యాష్టవి ప్రేక్షకులకి భగవద్ బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ రాశి విషయం వస్తే తేదీ ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం సొస్శ్రీ చాంద్రమానేన క్రోధి నవసరం పుష్యమాసం ఉత్తరాయణం హేమంత కృష్ణపక్షం నవమి గురువారం నవమి పగలు மூடி கண்டல பதினெழுந்து நிமிஷம் வரைக்கும் காது விஷாநக்சம் மறுநாள் தெலவாக தானே மூணு கண்டல இரவு ரெண்டு நிமிஷம் வரைக்கும் காது உதம் வர்ஜம் ஏழு கண்டித்து நிமிஷம் எது கண்டல யபை நாலு நிமிஷாலும் அமருதி கடையில் சாயந்தரம் ஐந்து கண்டல நலை ரெண்டு நிமிஷாலும் ஏழு கண்டல இரவு ஏழு நிமிஷாலுக்கு காது உதயம் துர்முகூர் பதி கண்டல இரவு நிமிஷாலும் பதிலோடு கண்டல ஐந்து நிமிஷால பகல மரிய துர்முகூர் ரெண்டு கண்டல நலை ஏழு நிமிஷாலும் மூணு கண்டல முப்பை ரெண்டு நிமிஷால கலாது சூரியோதயம் ஆறு கண்டல முப்பை ஐந்து நிமிஷம் சூர்யாஸ்தயம் ஐந்து கண்டல నలభై ఆరు నిమిషం ఇదిలాగ్గా ఉంటే ద్వాదశ రాశులు ద్వాదశ రాశులు విషయం తెలియజేసే ముందు ముఖ్యంగా ఎవరికైనా జ్యోతిష్యపరమైనటువంటి ఇబ్బందులు సమస్యలు జాతకరత్నం తెలుసుకోవాలన్నా జాతక పొంతనలు వివాహాది శుభకార్యాల విషయాల్లో తెలుసుకోవాలన్న సుముహూర్తాలు గృహప్రవేశాలు కానీ వివాహాన్ని కానీ సుముహూర్తం తెలుసుకోదలుచుకున్న తారాబలి తెలుసుకోవాలన్నా అలాగే విద్యా వైద్య ఉద్యోగ వ్యాపార విషయాల్లోని ఏదైనా అవకతవకలు సమస్యలు కుటుంబంలో కలతో ఉంటే ఆ సమస్య జాతక రీత్యా దోష నివారణ తెలుసుకున్నందుకు సంప్రదించగలరు పూర్తిగా ఉచితంగా తెలియజేయగలరు ఇక ద్వాదశ రాశి విషయం వస్తే అశ్విని నక్షత్రం క్షేమతారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం అవకాశం ఎంతైనా ఉంది భరణీయ నక్షత్రం వారికి మానసికమైనటువంటి అశాంతి కుటుంబంలో కలతలు అలాగే ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాల్లో ఉడదొడుకులు ఉంటాయి దూర ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది నూతన వాహనాలు కొనుక్కునే వారికి వాయిదాలు వేసుకోవడం చాలా ఉత్తమం వీరి ఈరోజు విష్ణు సహస్రనామం జపించుకుంటే యోగ్యదాయకంగా ఉండే ఆస్కారం ఎంతైనా కలదు కృతిక నక్షత్రం సాధన తారాయుక్తం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా కలదు వృషభ రాశి కృతిగా నక్షత్రం వారికి సాధన తారాయుక్తం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం అవకాశం మెండుగా కలదు రోహిణీ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లోని అవకదవకలు ఉడదడుకులు ఉంటాయి కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు కలవు కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుంటే యోగ్యతగా ఉండే ఆస్కారం కలం మురిసిరా నక్షత్రం మిత్ర తారాయత్వం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి అలాగే ఉద్యోగ ఉద్యోగస్తులైతే సహ ఉద్యోగస్తుల యొక్క సహకారాలు పొందగలరు ఉన్నత స్థానం పొందడానికి ఆస్కారం మెండుగా కలం మిథున రాశి మురసిరా నక్షత్రం వారికి మిత్ర తారాయత్వం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు ఉద్యోగస్తులకి సహ ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలు పొందగలరు ఉద్యోగ ఉన్నతి పొందడానికి ఆస్కారం కలరు ఆరుద్ర నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం దూర ప్రయాణం లాభిస్తాయి విద్యా విహార విషయాల్లోని దూర ప్రయాణాలు లభిస్తాయి అలాగే వీరికి విదేశీయానం కలదు పునరుస నక్షత్రం వారికి జన్మతారాయకం కాస్త ఒడిదడుకులు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని సూర్య నమస్కారం చేసుకొని శివ ఆరాధన చేసుకుంటే యోగ్యతగా కలదు కర్కాటక రాశి పునర్స్ నక్షత్రం వారికి జన్మతారాయత్వం కాస్త ఒడదడుకులు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకుంటే యోగ్యతగా కలదు అలాగే వీరు ఈరోజు సూర్య నమస్కారం చేసుకుని ఆదిత్య హృదయం చదువుకుంటే క్షేమదాయకంగా కలదు కుషిమైన నక్షత్రం వారికి సంపత్ తారాయత్వం ధనమూలకంగా లాభాల బాట్ల పడతారు బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారాలు అవకాశాలు మెండుగా కలవు అలాగే వీరికి ఈరోజు కుటీర పరిశ్రమ వారికి రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు ఆశ్లేష నక్షత్రం మానసికమైనటువంటి క్షోభ కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపాలు అలాగే జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పర్ధలు కలవు అన్నదమ్ముల వచ్చే వైషమ్యాలు కరం వీరు ఈరోజు వావి చెట్టు వేప చెట్టి చేసి గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది సింహరాశి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం ముఖ్యంగా కాలం పుబ్బా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి వీరు విష్ణు సహస్రనామం జపించుకునే యెడల అలాగే వైష్ణవ దేవాలయం సందర్శించిన ఎడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా కలదు ఉత్తరా నక్షత్రం వారికి సాధన తారాయత్వం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా కలదు కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి సాధన తారాయత్వం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా కలదు హస్తా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుని వీరి నల్లని వస్త్రం ఈరోజు ధరిస్తే క్షేమదాయకంగా ఉంటుంది చిత్తా నక్షత్రం వారికి మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు విద్యార్థులకు ఉత్తీర్ణత ఫలం లభించగలరు ఈరోజు అలాగే వీరికి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వగలరు తులారాశి చిత్తానక్షత్రం తారాయుక్తం అనుకూలత సంతరించుకుంటారు వీరు చేపట్టే పనులన్నీ కూడా దిగ్విజయంగా పరిపూర్ణమయ్యే ఆస్కారం మెండుగా కలరు స్వాతి నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లోని కలిసి వస్తుంది అలాగే విద్యార్థులకి కలిసి వస్తుంది షేర్ మార్కెట్ హోల్డర్స్కి కూడా కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు విశాఖ నక్షత్రం వారికి జన్మతారాయుక్తం కాస్త ఉడదడుకులు ఉన్నా సరే సమస్య పోవడానికి శివ పంచాక్షులు జపించుకొని అలాగే సూర్య నమస్కారం చేసుకొని శివాలయం ఏదైనా దర్శనం చేసుకుంటే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండిగా కలదు వృచ్చిక రాశి విశాఖ నక్షత్రం జన్మతారాయకం కాస్త ఉడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షులు జపించుకొని సూర్య నమస్కారం చదువుకొని ఆదిత్య హృదయం చదువుకునే ఎలా క్షేమదాయకంగా ఉంటుంది అనురాధ నక్షత్రం వారికి సంపత్ ధనమూలకంగా లాభాలు మూలకంగా బట్ల పడతారు కొన్ని జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాలు పాల్పంచుకుంటారు వీరికి అన్ని విధాల యోగ్యదాయకంగా ఉండే అని కూడా చెప్పవచ్చు పెండింగ్ వ్యవహారాలన్నీ పరిపూర్ణం అవ్వగలరు జ్యేష్ఠ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు కలవు కనుకనే వీరి కనకధారా స్తోత్రం వినినా చడివినా యోగ్యతగా ఉండగలరు ధనస్సు రాశి మూలా నక్షత్రం వారికి క్షేమతారాయక క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాల పూర్తయితే జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమంలో పాలు పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం మెండిగా కల పూర్వషాఢ నక్షత్రం మానసికమైనటువంటి ఇబ్బందులు ఆర్థికపరమైన అసమానతలు ఉండొచ్చు కనుకనే వీరు ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధ భక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సాధన తారా యుక్తం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమ పడితే తత్ఫలితం లభించే అవకాశం కలదు మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం సాధన తారా యుక్తం శ్రమపడాలి అధిక మోతాదులో పడితే తత్ఫలితం లభించే ఆస్కారం మిండిగా కలదు శ్రవణ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ పరీక్షణ చేసి శని తైలాభిషేకం చేసుకునే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం కలదు ధనిష్ట నక్షత్రం వారికి మిత్ర యక్తం మిత్రుల సంఘీభావం తేదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగస్తులైతే పై అధికారుల వల్ల మన్నలు పొందుతారు అనుకూల స్థలాలకి ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశం కలదు ప్రమోషన్ వచ్చే అవకాశం మెండుగా కలదు కుంభరాశి ధనిష్ట నక్షత్రం మిత్ర యొక్క మిత్రుల సంఘీభావం ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వడానికి ఆస్కారం మెండుగా కలదు శతభిషా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తుంది అయినా సరే కలిసి వచ్చే రోజున కూడా చేపవచ్చును పూర్వభాద్రా నక్షత్రం వారికి జన్మతారాయకం కాస్త బుడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి చెప్పించుకొని అలాగే లలిత సహస్రనామ పారాయణం చేసుకునే ఎడల అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవగాహన తెలియజేయాలి మేనరాశి పూర్వభాద్రా నక్షత్రం వారికి జన్మకారాయకం కాస్త ఒడదడుకులు ఉంటాయి అయినప్పటికీ కూడా సమస్యపోయి పోయి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వడానికి శ్రీ లలితా సహస్రనామ పారాయణం జరిపించుకునేలా క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా కలదు ఉత్తర నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అయితే బంధు జనాలు సహాయ సహకారాన్ని పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కలవు రేవతి నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలో కలతలు భార్యాభర్తల మధ్య అన్యూన్యత లోపాలు అలాగనే జాయింట్ వ్యాపారస్తుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు వీరు ఈరోజు తప్పక రావి చెట్టు వేప చెట్టుకు ప్రయత్నం చేసి గోవుకి ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా ఉండదు అయితే ఇది ఈరోజు ద్వాదశ రాశులు ఈ ద్వాదశ రాశులు తెలుసుకున్న తర్వాత ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఎవరికైనా సరే పురోహిత రీత్యా వివాహాది శుభకార్యాల నుండి సత్యనారాయణ నుండి నుండి అలాగే గణపతి హోమాలు ఇటువంటి ఇతరత్ర పూజాధికారులు ఏదైనా కావాలన్నా క్రతువులు కావాలన్నా ఏ ఉపనయన వివాహాది శుభకార్యములకి తగు పురోహితులు కలరు సంప్రదించగలరు సర్వేజన సుఖనవంతు లోక సంస్థ భవంతు శాంతి శాంతి శాంతికి